మీటింగ్ జరుగుతుందా లేదా? ఇది మిస్ అయితే డెడ్ లైన్ లోపు ఫార్మాలిటీ పూర్తవుతుందా? కౌన్సిల్ మీటింగ్ కి అధికార యంత్రాంగం సహకరించడం లేదా? అవిశ్వాసం కుదరదని వైసీపీపై అధికార పక్షం మరోలా ఒత్తిడి పెంచుతోందా? గుంటూరు కార్పొరేషన్లో తెర వెనక ఏం జరుగుతోంది? మున్ముందు ఏం జరగబోతోంది?
20న మీటింగ్ జరుగుతుందా? కౌన్సిల్లో సంక్షోభం తప్పదా? వైసీపీకి గుంటూరు కారం. రాష్ట్రంలో అధికారం మారడంతో త్రిశంకు స్వర్గంలో ఉంది గుంటూరు కార్పొరేషన్. కౌన్సిల్ సమావేశాలు ఎప్పుడు జరుగుతాయో తెలియని అయోమయ పరిస్థితి. సాధారణంగా కౌన్సిల్ సమావేశానికి 10 రోజుల ముందు కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులకి నోటీసులు వెళ్తాయి. ఆ తర్వాత కౌన్సిల్ సమావేశమవుతుంది. ఈ నెల 20న గుంటూరు కౌన్సిల్ మీటింగ్ పెడుతున్నట్లుగా మేయర్ కావటి మనోహర్ ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కార్పొరేటర్లకు ఎలాంటి నోటీసులు రాకపోవడంపై సమావేశంపై అయోమయం నెలకొంది. గుంటూరు కార్పొరేషన్లో వైసీపీకి పూర్తి మెజారిటీ ఉంది. వైసీపీకి 46 మంది కార్పొరేటర్లున్నారు. టీడీపీకి 8 మంది, జనసేనకి 2 కార్పొరేటర్లున్నారు. ఎన్నికలకు ముందు 10 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. మరికొందరు దూకేందుకు రెడీగా ఉన్నారు. ఈ ఏడాది మార్చి 11న చివరి కౌన్సిల్ సమావేశం జరిగింది. నిబంధనల ప్రకారం 3 నెలలకొకటి లేదంటే 6 నెలల్లో 2 సమావేశాలు జరగాల్సింది. జూన్ 11 లోపు జరగాల్సిన కౌన్సిల్ మీటింగ్ ఎన్నికల కారణంగా వాయిదా పడుతూ వచ్చింది. మేయర్ మనోహర్ చిలకలూరుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. దీంతో అప్పుడు సమావేశం పెట్టలేకపోయారు. గుంటూరు కౌన్సిల్ మీటింగ్ కోసం ఇప్పటిదాకా అధికార యంత్రాంగం పని ప్రారంభించలేదు. అధికార పార్టీ నేతల ఒత్తిళ్లే దీనికి కారణమంటున్నారు వైసీపీ నేతలు. సెప్టెంబర్ 11కి చివరి కౌన్సిల్ సమావేశం జరిగి 6 నెలలు పూర్తవుతోంది. ఆలోపే నిబంధనల ప్రకారం 2 సమావేశాలు నిర్వహించాల్సి ఉంటుంది. పార్టీ అధికారంలోకొచ్చాక టీడీపీ నేతలు కార్పొరేషన్పై పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. సాంకేతిక సమస్యలతో ఇప్పటికిప్పుడు మేయర్పై అవిశ్వాసం పెట్టే ఛాన్స్ లేదు. అందుకే కౌన్సిల్ సమావేశాలు జరగకుండా చూడాలన్న వ్యూహంతో ఉన్నారని వైసీపీ నేతలు అనుమానిస్తున్నారు. సంక్షోభం మరింత ముదరకముందే కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. చూస్తుంటే గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్ ఈ నెల 20న జరగడం డౌటే అన్నట్లుగా ఉంది వాతావరణం. ఈ మీటింగ్ ని అడ్డుకున్న వచ్చే నెలలో అయినా కౌన్సిల్ మీటింగ్ కి అధికార పార్టీ సహకరిస్తుందా లేకపోతే కొత్త ఎత్తులకు తెరతీస్తుందా అన్నది అర్థం కాక వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. మేయర్ మాత్రం కౌన్సిల్ సమావేశాలు పెట్టాలని వివిధ మార్గాల్లో కమిషనర్పై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.